మామూలుగానే ఒక పెద్ద హిట్ వచ్చినప్పుడు హీరోలు ఒక జోష్ మీద ఉంటారు. నెక్స్ట్ ఏం చేయాలన్నా కూడా కాస్త ఆలోచించి అడుగులు వేస్తారు. అయితే ఇది కుర్ర హీరోల విషయంలో ఉంటుంది. కానీ సీనియర్స్ కూడా ఇదే దారిలో వెళ్తే మాత్రం కాస్త విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల తమ కెరియర్లో ఎన్నో పెద్ద పెద్ద విజయాలు చూసుంటారు ఆ హీరోలు. తాజాగా వెంకటేష్ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. కొన్ని సంవత్సరాలుగా సరైన బ్లాక్ బస్టర్ లేని వెంకీకి సంక్రాంతికి వస్తున్నాం ఆ లోటు తీర్చేసింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సంక్రాంతికి విడుదలై ఏకంగా మూడు వందల కోట్లు వసూలు చేసింది. పండక్కి ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని తెలుసు, కానీ ఈ రేంజ్లో హిట్ అవుతుందని మాత్రం ఎవరు ఊహించలేదు. అంతెందుకు, వెంకటేష్, అనిల్ రావిపూడి కూడా తమ సినిమా ఇంత పెద్ద హిట్ అవుతుందని ఊహించలేదు. ఏకంగా ఇండస్ట్రీ హిట్ వచ్చేసరికి నెక్స్ట్ ఏం చేయాలి అనే విషయం మీద కన్ఫ్యూజ్ అవుతున్నాడు వెంకటేష్. ఈయన తరువాత సినిమా కోసం చాలామంది నిర్మాతలు రెడీగా ఉన్నారు. ఇప్పటికే సొంత ప్రొడక్షన్ సురేష్ ప్రొడక్షన్స్తో పాటు Sithara entertainments, Mythri movie makers, Shine screens లాంటి వాళ్ళు వెంకటేష్కు అడ్వాన్స్లు ఇచ్చారు. వీళ్ళలో ఏదో ఒక నిర్మాణ సంస్థతో నెక్స్ట్ సినిమా చేయబోతున్నాడు వెంకీ. కాకపోతే దానికే దర్శకుడు ఎవరు అనేది మాత్రం కన్ఫ్యూజన్. సంక్రాంతికి వస్తున్నాం తర్వాత దాదాపుగా ఇరవై ఐదుకి పైగా కథలను విన్నానని, కానీ ఇప్పటి వరకు ఏ ఒక్కటి తనకు నచ్చలేదు అంటున్నాడు వెంకీ. ఫ్యామిలీ ఆడియన్స్ను ఆకట్టుకునేలా ఒక స్ట్రాంగ్ స్క్రిప్ట్ కోసం వెతుకుతున్నట్లు తెలుస్తోంది. రవితేజతో ప్రస్తుతం మాస్ జాతర సినిమా తెరకెక్కిస్తున్న భాను భోగవరపు చెప్పిన ఒక కథకు వెంకీ ఇంప్రెస్ అయ్యాడని తెలుస్తోంది. పూర్తిగా తన స్టైల్లో సాగే కామెడీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇది. అందుకే భాను చెప్పిన కథను సీరియస్గా తీసుకుంటున్నాడు వెంకీ. మాస్ జాతర తర్వాత ఈ లైన్ మీద కూర్చుని భాను ఉన్నాడు. మరోవైపు సురేందర్ రెడ్డి చెప్పిన కథకు కూడా వెంకటేష్ ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఏజెంట్ తర్వాత పూర్తిగా కనిపించడమే మానేశాడు సూరి. పవన్ కళ్యాణ్తో సినిమా అనుకున్నా కూడా అది వర్కౌట్ అయ్యేలా కనిపించడం లేదు. దాంతో వెంకటేష్ మీదే ఆశలు పెట్టుకున్నాడు ఈయన. మరి వీటిలో ఏది ఫైనల్ అవుతుందో చూడాలి.